హలో, హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం.
సో ఎవరైతే విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో బందర్ రోడ్డు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక లో కాస్ట్ ఇండివిజువల్ హౌస్ కావాలి, మేము ఉంటూ రెంట్గా ఉండడానికి బిల్డింగ్ బాగుండాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సెమీ కమర్షియల్ రెంటల్ బిల్డింగ్ అండి. కింద షాప్స్, పైన హౌస్ ఉంటుంది కాబట్టి మీకు రెంటల్ పరంగా కూడా బాగా యూజ్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తొంభై గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న త్రీ ఫ్లోర్ హౌస్ అండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు పద్దెనిమిది వెడల్పు నలభై ఐదు లోతు ఉంటుంది. సౌత్ ఫేసింగ్ ల్యాండు, ఈస్ట్ గుమ్మాలు ఉంటాయి. స్థలం ముందు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షాపు, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ ఉంటాయి. ఆ పైన డబుల్ బెడ్రూమ్ పోర్షన్ అయితే ఉంటుందండి. సో రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా నెలకి ముప్పై వేలు వరకు రెంట్ కూడా వస్తుందండి. ఇది మనకి కేవలం ఎనభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇంటి ఎలివేషన్ పరంగా చాలా చాలా బాగుందండి. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ పరంగా కూడా చాలా బాగుంది. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు almost eighty five to ninety percent వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ అనమాట. విజయవాడ బందర్ రోడ్ నుంచి దగ్గరగా ఉండే కానూరు క్లాస్ ఏరియాలో రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చిన సెమీ కమర్షియల్ బిల్డింగ్ అండి. ఎనభై లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటే మీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. సో ఇది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే క్లాస్ ఏరియా అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము only direct owner sale properties మాత్రమే కాదండి, commercial, semi commercial rental properties, bank auction properties, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు మా Facebook, Instagram లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.